ప్రముఖ సినీ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తెల్లవారుజామున ఉదయం 4 గంటలకు మృతి చెందారు. ఇక ఆయన మృతి పట్ల తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. కోట శ్రీనివాసరావు ప్రస్థాన తెలుగు సినిమా చరిత్రలో ఓ సుదీర్ఘమైన అధ్యాయం. సుదీర్ఘ నటన జీవితంలో విలక్షణమైన పాత్రలతో ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేశారు. జూలై 10, 1942లో కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు కోట సీతారామాంజనేయులకు జన్మించారు. ఇక సినిమాల్లోకి రాకముందు స్టేట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూనే రంగస్థలంపై అనేక నాటకాల్లో నటించి విశేష అనుభవాన్ని సంపాదించుకున్నారు. రంగస్థల నటుడుగా ఆయనకు మంచి పేరు కూడా వచ్చింది. 1978లో చిరంజీవి తొలి చిత్రమైన ప్రాణం ఖరీదుతో కోట శ్రీనివాసరావు గారు వెండి తెరపై అరంగేట్రం చేశారు. రావు గోపాలరావు తర్వాత తెలుగు విలనిజానికి సరికొత్త రూపం చూయించిన నటుడు కోట శ్రీనివాసరావు. 1985లో విడుదలైన ప్రతిఘటన సినిమాలో కసాయి పాత్రలో ఆయన నటనకు విమర్శలుగా ప్రశంసలు కూడా దక్కాయి. ఇక ఈ యొక్క సినిమా ఆయన కెరియర్కు ఓ మైలురాయిగా నిలిచింది. అహంకారి, గణేష్, శత్రువు, శివ, వందే మాతరం వంటి అనేక చిత్రాల్లో ప్రతినాయకుడిగా నటించి తనదైన మార్కు నటనతో ప్రేక్షకుల్ని భయపెట్టారు. ఇక జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చిత్రాలు కోట శ్రీనివాసరావులోని హాస్య నటుడిని వెలికితీశాయి. ఆహనా పెళ్ళంట సినిమాలో పిసినారి లక్ష్మీపతి పాత్ర, జంబలకిడి పంబ వంటి చిత్రాల్లో ఆయన హాస్య నటన తెలుగు ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇక ఈ పాత్రలు ఆయనకు హాస్య నటుడిగా కూడా మంచి గుర్తింపు తెచ్చాయి. కేవలం విలన్గా హాస్య నటుడిగా కాకుండా సహాయ నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా కూడా వందల సినిమాల్లో నటించి మెప్పించారు. తండ్రి బాబాయ్, పెద్ద మనిషి, రాజకీయ నాయకుడు, పిసినారిగొట్టు, ఆదరించే తాతయ్య వంటి ఎన్నో విభిన్న పాత్రల్లో ఇట్టే ఒదిగిపోయారు. అత్తారింటికి దారేది, దూకుడు, సర్కార్, బొమ్మరిల్లు, అతడు, ఠాగూర్, ఈడియట్, స్టూడెంట్ నెంబర్ 1 వంటి చిత్రాల్లో ఆయన పాత్రలు గుర్తుండిపోతాయి. తెలుగులోనే వివిధ పాత్రకు యాస భావాలను పలికించారని చెప్పాలి. ఇక కోట శ్రీనివాసరావు మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో సంతాపం తెలియజేస్తూ ఉన్నారు.